హార్బర్ ఎంత ఒడిగి తయారయ్యి సార్, అంత మంచి సార్.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
చుట్టుపక్కల ఇరవై నాలుగు పంచాయతీలు కూడా ఉపయోగపడతాయి సార్.
సబ్సిడీ ఉండదు.
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి దీ అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
సత్కరించడం సార్. ఇప్పుడు వచ్చేది ఏమంటే కాదని సగం సగం ఎక్కువ వస్తుంది సార్. హార్బర్ వస్తే
యాభై పర్సెంట్ ఎక్కువ వస్తుంది.
వస్తుంది.
యాభై పర్సెంట్ ఎక్కువ వస్తారు. అందరూ కూడా జీవిస్తారు.
అందరూ కూడా బాగా హ్యాపీగా ఉంటారా సార్?
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు అమ్మ కొంచెం
అంటే బాగా బతుకుతారు కదా దీని మీద.
యా,
అలలు అలలో పెమానం పెమానం వల్ల కొంతమంది వెళ్ళరు సార్.
ఇది బాగుంది సార్, పెద్ద వస్తుంది సార్.
ఆవేశం అంటే బొట్టలు పెట్టిన వేజ్ అయిపోయిన కట్టి ఇప్పుడు వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు సార్, ఇది మా మా కుర్రోళ్ళు కూడా వెళ్తారు.
ఏం సార్ ఇబ్బంది సార్, అలా
ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే, ఫిషింగ్ హార్బర్, ఈ అలలు ఉన్నా కూడా వెళ్ళొచ్చు, లోపలికి పోతే ఈ అలలు ఉండవు, అంతే కదా?
లోపల అలా ఉండదు సార్,
అంతే సార్, మాకు ఇక్కడ ఇబ్బంది ఉండదు
ఉండవు.
ఎవరైనా వెళ్ళొచ్చు సార్.
సార్,
ఇక్కడ ఇబ్బంది సార్.
అదే అప్పుడు
అలలో మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కొద్దిగా బాగుంది సార్, పెద్ద అలలు వచ్చేది ఎక్కడి నుంచి అంత దూరం వెళ్ళిపోతుంది సార్. అది నోకి వెళ్ళేప్పటికి వెళ్ళిపోయినప్పటికి అక్కడికి వెళ్ళేప్పటికి చాలా టైం పడుతుంది.
యా యా
మా ఆ చేపల దగ్గర వెయ్యాలంటే చాలా టైం పెట్టాలి సార్.
అదే
ఉంటే మాకు అవి ఆ ఇబ్బందులు ఉండదు
వస్తువులు కొనడం జరుగుతాయి.
చేద్దాం, ఏం చేయాలో చేద్దాం, అన్నీ
టెలిఫోన్ ఎవరు మాకు అందుబాటులో ఉన్నాయి సార్.
సార్. మా బోట్లు
చేస్తాను. నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు తేవాలి. మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు, అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
ఆలోచించి సార్ తెలుసు గవర్నమెంట్ సార్ సార్ కదా
సార్.
మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో
సార్ మీరు
అవును సార్, అది మాకు
మార్పులు తీసుకొచ్చాం.
మీరు వచ్చే ఇవన్నీ సార్ మాకు మా
మా మత్స్యకారులకు అందరికీ తెలుసు సార్. అది
అదేమ్మా
మత్స్యకారులన్నీ మా
మా మా మత్స్యకారులు
చేయాలి.
మత్స్యకారులు అందరూ కూడా
అందరికీ మా ఊరు రావడం మాకు ఎంతో
యా,
బాగుపడాలంటే మీరు
సంతోషం సార్.
అన్నీ కూడా
వచ్చినప్పుడే మాకు ఉపయోగం సార్.
అదే
మళ్ళా ఈసారి
గత ప్రభుత్వంలోటి
ఇంత చిన్న ఊరు వచ్చామని మాకు చాలా సంతోషకరం సార్.
సార్
ఈసారి వచ్చాం, ఈసారి అన్నీ చేస్తాం, మిమ్మల్ని బాగు చేస్తాను, చేద్దాం,
సార్
సార్.
చేపిస్తాం.
సార్ ఈ గ్రామానికి రావడమే మాకు ఎంతో హ్యాపీగా ఉంది సార్.
సంతోషం, మిమ్మల్ని చూశాను,
చాలా సంతోషంగా ఉంది.
చాలా చాలా సంతోషం సార్.
నేరుగా నేరుగా
నెక్స్ట్
మీకోసము మేము పూజ
చూశాను, నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా, చాలా సంతోషం.
నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే సార్, మీరే ఇచ్చారు ముగ్గురు సార్.
మీకు ఎంతమంది పిల్లలమ్మా? ముగ్గురు. ఏమేం చదువుతారమ్మా?
పాప టెన్త్ అయింది సారు, బాబు నైన్త్కి వెళ్తారు, ఇంకో పాప ఎయిత్ క్లాస్కి వెళ్తారు సార్. నేను ఎక్కడ పనికి కంటే వెళ్ళను సార్, హెల్త్ ప్రాబ్లమ్స్ బట్టి.
ఓకే, ఇప్పుడు పిల్లలు
మా ఆయన తెచ్చిందే మేము తల్లి ఐదుగురు తింటాం సార్. ఎన్టీఆర్
ఇరవై.
సార్
కాలనీ అని ఇచ్చారు సార్ మాకు. ఆ ఇల్లు సరిపోవట్లేదు సార్, అంటే ఒక రూమ్ అయిపోయి పిల్లలతో ఇబ్బంది పడుతున్నాం సార్.
నేను ఆ ఇల్లు ఎన్ని కట్టించమంటారమ్మా బాగా మీకు, మీకేం అనుమానం
అవును
సార్ ఒక ఇల్లు
అక్కర్లా.
సార్, అందరికి వచ్చాను
ఇవ్వండి సార్,
అదే మరి ఇప్పుడు మీకు తల్లికి వందనంలో కూడా డబ్బులు వస్తాయి పిల్లల చదువులకి.
మాకు ఒక ఇల్లు కావాలి. అవును సార్.
సార్.
రెండోది మీకు అందరికి కూడా ఇరవై వేలు ఇప్పుడు వస్తుంది.
సార్ మళ్ళీ నుంచి గ్రామానికి
అన్నీ చేద్దాం.
సార్ మేము వేటకి వెళ్తాం సార్.
వాటర్ ప్రాబ్లం సార్,
వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటని చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతాయి సార్. ఆ చేపల్ని వాళ్ళు కొనుక్కుంటారు సార్.
వాళ్ళు కొనుక్కుంటారు సార్,
కొనుక్కొని ఆ ఉప్పు పెడతారు సార్.
వీళ్ళు కొనుక్కుంటారా?
చేస్తారు సార్.
ఉప్పు పెట్టేసి అవి ఒక రోజు ఉప్పు పెట్టడం అవి సార్.
అంటే ఊరేసి రెండు రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్
అగోండి.
ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండు రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
పట్టుకొని వెళ్ళి వాళ్ళు అది అమ్ముతారు సార్.
అమ్మేసి పట్టుకొని వస్తారు సార్.
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి?
బొడ్లు వచ్చాము బాబు.
నీ పేరమ్మా?
సీతమ్మ బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా?
వారం సైడమ్మ.
భైరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా?
మా పరిస్థితి ముగ్గురు
ఒక్కొక్కరు. ఇది మీ ఇది ఎవరిది? ఇది
మా ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
బాబు.
చేపలు లేవు కదా, చేపలు
ఎండేసుకుంటారు సార్.
చేపలు
లేవు,
ముగ్గురు కలిపి కొనేసుకున్నాం.
ఏటలకి వెళ్ళలేదు, ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
ముగ్గురు కలిసి కొనుక్కున్నారు. ఉమ్.
కొనుక్కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ఇప్పుడు ఎంతమ్మా ఇవి అన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ పదివేలు అవుతాయి సార్.
పదివేలు అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది జీరలు చేస్తాము, కట్ చేసి ఎండేస్తాం సార్.
మొదటిగా కట్ చేస్తారు.
కట్ చేసి పొట్టు మట్టి బొవ్వలు అంతా తీసేస్తాం.
దీంట్లో ఏమన్నా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా అది వేస్తారు, అది వేస్తారు. అది తీసేసి then దీనికి ఏం చేస్తారు మళ్ళా?
ఉప్పు వేస్తాం.
ఉప్పు వేస్తారు.
ఉప్పు వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ రెండు రోజులకి తీసేసి
గట్టి మరి
నానబెడతాం.
ఆరబెడతాం.
ఎన్ని రోజులు ఆరుతుంది?
మూడు రోజులు నాలుగు రోజులు పడతాయి.
మూడు రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
మూడు రోజులు
ఎన్ని ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు?
ఇరవై నాలుగు
తెల్ల ఇరవై నాలుగు గంటల
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
పన్నెండు గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
నాలుగు రోజులు ఉండి ఊళ్ళ మీద వెళ్తాం.
పల్లెలు అమ్ముతారు.
పల్లెలు అమ్ముకొని ఇక్కడ మార్కెట్ లేదు.
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి?
ఎక్కడికి మార్కెట్ బాబు, అలాగుండి పట్టుకుని
ఇక్కడ కాదు, ఊర్లో ఉందా? కొంటున్నారా?
ఆ ఊర్లో ఎవరిళ్ళకెళ్ళి వాళ్ళు అమ్ముకోమే, అమ్ముకోవడమే
తిప్పి అమ్మడమే,
ఇళ్ళంటే వెళ్ళి అమ్ముతారు సార్ ఊర్లో వెళ్ళి.
అంతే. తిరిగి తిరిగి
తిప్పి అమ్మడమే.
ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు.
తిప్పి అమ్మడమే.
తిప్పేసిన ఎండపెట్టి తిరుగుతాం.
బుర్రల మీద మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు
మేమే
పంపిస్తారా?
మేమే వెళ్తాం.
మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే మరి మాకు ఇదే బాధ.
ఎండబెట్టుకొని ఎండబెట్టుకొని వెళ్తాం.
మరి ఇంకేం చేస్తాం పరిస్థితి.
ఆటోలు దొరకకపోతే ఇంకా నడిచి వస్తాం మేము.
బుర్ర తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండు చేప మోసి మాకంతా ఇదే బాధ.
బుర్రమా
మాకు వచ్చింది లేదు, పేద పరిస్థితి వాళ్ళు.
నీకు ఎంతమంది మా పిల్లలు?
నాకు ముగ్గురు,
ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది స్వామినేది
నీకమ్మా?
నాకు నలుగురు బాబు.
వాళ్ళు ఏం చేస్తారమ్మా?
ఓ బాబు చచ్చిపోయాడు, బాబు అన్నాడు ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు, గెడకి వెళ్తాడు, అన్నీ చేస్తాడు.
ఏటకి వెళ్తాడు.
తల్లిదండ్రులు తల్లిదండ్రులు గింజలు కాసుకుని పెట్టిన సుఖం.
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
ఏటకి వెళ్తారు, చదువు వెళ్ళి అప్పుడు మా తినడానికి ఇబ్బంది అయితే ఏం చదువు
ముందు చదివించు.
ఎందుకు చదివించాల నువ్వు?
పెడతారు?
చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులు లేవు బాబు,
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
అప్పుడు చదువు మరి మాకు చేతులు లేదు, చదివించలేక.
తప్పు మాదేని. అప్పుడు చదువులు లేవు.
మరి మాకు లేవు
కాదమ్మా,
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడేవారు.
ఉమ్.
అంతే.
అప్పుడు చదువులు ఉన్నా బాబు మాకు
కొట్టి చదివించి ఉండాలా.
గెంజినాక మరి పేద పరిస్థితులు మరి చదివించలేకపోయాను.
నువ్వు నువ్వు మిస్ అయిపోయి
మరి వాళ్ళకి చదువు పేద పరిస్థితి.
అప్పుడు మాకు చదువులేదు, వాళ్ళకి ఇచ్చిన ఇల్లే కట్టుకునే పోయాం. ఆ ఇల్లు అలాగే ఉన్నా.
ఉంటాయమ్మా పరిస్థితులు ఉంటాయి, పరిస్థితుల నుంచే బయటకు రావాలి.
నాకు ఇల్లు
ఇల్లు కట్టిద్దామా, అవన్నీ చేద్దాం. కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం ఏం జరుగుతూ ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు, వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను. ఇది నేను రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను.
నువ్వు ఇచ్చిన పేపదే
అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు.
లేదు సార్,
అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ అన్నీ ఇచ్చా,
ఇవన్నీ నువ్వు
ఉన్నాయి
కన్సెషన్స్
పెట్టిన పేపతేను బాబు.
సార్. బోట్లు కూడా
ఇచ్చాను, బోట్లు
అసలు అన్నీ ఉన్నాయి
సొసైటీ మీద బోట్లు కూడా ఉన్నాయి సార్.
కొని ఇచ్చాం, అన్నీ చేసాం.
ఇవన్నీ నువ్వు పెట్టిన పేపతేను బాబు.
ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్నీ నేను
అన్నీ
లేదు సార్, మాకు వైఎస్ఆర్ నుంచి అంటూ
ఏం చేయాలో వెనకటి.
మా మెడలేదు బాబు.
ఎటువంటి బెనిఫిట్స్ లేదు సార్.
మా తాతల తండ్రి కానీ నీతోటే ఉన్నాం మేము.
లేదు సార్, నా మీద లేదు, నీతోనే ఉన్నాం మేము.
నాకు తెలుసమ్మా, తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు,
నడిచచ్చాం
అదే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చిన యాభై సంవత్సరాలు అవుతుంది కానీ నీకు తెలుగుదేశానికి ఉన్నాను.
మా తాతల తండ్రుల నుంచి ఉన్నాము.
తెలుగుదేశం ఉన్నారు, నాకు ఉంది.
మేము ఎటువంటి అన్ని
సరే,
చేద్దామ్మా.
సమస్యలు వచ్చినా సరే మేము
నా పేరు సీతమ్మ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ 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 ప్రభుత్వం ఇది, అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను.
ఇది అనేది
నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం. ఇంకేం తల్లి, ఇంకేం
బాబు నీ దయ బాబు, పేద పరిస్థితుల్లో ఉన్నా, మాకు ఏ తిన్నాను తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు.
ఇల్లు కట్టిద్దామా? ఇల్లు కట్టిస్తాం.
మరే
ముగ్గురిది అదే పరిస్థితి.
ఇల్లు కట్టుకోలేక వాదలేదు. ఆ ఖాళీలలో ఉన్నాం కష్టపడుకొని
కానీ మా బంద్ అయిపోయి
తోలు మీలు ఇచ్చిన
వాళ్ళ
వర్షం వస్తే తోడుకోవాలి.
ఇళ్ళలోనే ఉన్నాం,
ఆ
ఆ పాత ఇల్లు
పెంకుటి ఇళ్ళలోనే.
పిల్లల తల్లి చదువుకొని.
ఇప్పుడు కట్టిస్తాం, ఇల్లు అన్నీ కట్టిద్దాం. మీరు ధైర్యంగా ఉండండి, చేద్దాం. మంచిదమ్మా. Thank you. నమస్కారం అమ్మా.
సార్ మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ లేకపోవడం వల్ల వలస వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది సార్. బోట్లు మనం వేటకి వెళ్తాం సార్. వేటకి వెళ్ళేట వచ్చేటప్పుడు రప్పులు అయిపోవడం, అలాగే ఒక్కసారి విరిగిపోవడం ఇలాంటి జరుగుతుంది సార్. మనకి ఇక్కడ
రిపేర్లు ఇక్కడ చేస్తారా?
బోట్ రిపేరింగ్ చేసింది కూడా ఉంది సార్. మెకానిక్ కూడా ఉన్నారు సార్.
సార్, గ్రామానికి వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఉంది సార్,
మంచినీళ్ళ ప్రాబ్లం కూడా ఉందమ్మా.
వాటర్ వాటరు అంటే వాటర్ దూరం నుంచి కొలీలు వచ్చినాయి రావు, అందవు.
వాటర్ ప్రాబ్లం చాలా.
ఊరికేటంటే.